గవర్నమెంట్ మారినప్పుడంతా అధికారులు పనిష్మెంట్కి గురవుతున్నారు. ఐపీఎస్, ఐఏఎస్ అధికారులు వాళ్ళు ఎక్కడ పోయినా ఒకటే ర్యాంకే. ఐఏఎస్ పదవి పోదు, ఆ జీతం పోదు. కాకపోతే మంచి పోస్టులు ఉన్నప్పుడు ఏమో పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, చిన్న పోస్టులు పోతే పెద్ద బిల్డింగ్లు తక్కువ ఉంటాయి. అంతేగాని ఐఏఎస్ ఆఫీసర్కి వెళ్ళదు అంతే. ఏనుగు సచ్చినా బతికినా 1000 వరాలన్నాయా? అటు ఐపీఎస్, ఐఏఎస్ ఆఫీసర్లు ఎక్కడ పోయినా మీకుంటే విలువ మీకుంటుంది. ఎందుకు గవర్నమెంట్ మారినప్పుడు అంత పనిష్మెంట్ గురవుతున్నారు? అంటే రాజకీయ నాయకులు తప్పడదామా, అధికారులను తప్పడదామంటే రెండు రకాలు ఉన్నాయి. అధికారులు వాళ్ళ ఫ్రేమ్వర్క్ వాళ్ళకు ఉంటుంది, ఈ రాజ్యాంగంలో ఏమేం చేయాలో ఫ్రేమ్వర్క్ వాళ్ళకు ఉంటుంది. రాజకీయ నాయకులకు ఉండదు. వాళ్ళ అవకాశం కొద్దీ లక్ష్మణ రేఖను దాటుతుంటారు, సీతలాగా దాటుతారు, జైల్లో పడుతుంటారు. మీరు పడాల్సిన అవసరం లేదు కదా. This is the rules. ఈ రూల్ ప్రకారం మేము చేయగలం. నువ్వు చేయలేమంటే ఏం కొంపలు మునిగిపోతాయా? ఏం చేస్తాడు? కొట్టి కొలతేస్తాడా? ఒకసారి పివి నరసింహరావు విజయవాడలో కాకాని వెంకటరత్నం చనిపోయాడు. కాకాని వెంకటరత్నం అంటే పివి నరసింహరావు కుడి భుజం లాంటి వాడు జయాంధ్ర ఉద్యమంలో. చనిపోతే డ్రైవర్ రమ్మని కారు ఎక్కాడు, విజయవాడ వెళ్ళాలి. సెక్యూరిటీ ఆఫీసర్ వచ్చి నో, పోవడానికి వీలు అన్నాడు. నా రైట్ హ్యాండ్ ఆయన కాకాని వెంకటరత్నం, ఉక్కు కాకాని, గొప్ప గొప్పవాడు. నేను వెళ్ళాలంటే ఆయన ఏం చేశాడు, సెక్యూరిటీ ఆఫీసర్ డ్రైవర్ని దిగేయమన్నాడు. అంటే డ్రైవర్స్ అంతా సెక్యూరిటీ కింద ఉంటారు వాళ్ళు, వాళ్ళు ఎవరు మాట వినరు. ఏ దిగాడు, దిగేశాడు. ఇంకా డ్రైవర్ లేకుండా ఇంక కూర్చున్నాడు లోపల. ఏం చేస్తాడు? దిగి అతను చీఫ్ మినిస్టర్ అప్పుడు లోపలికి వెళ్ళి కూర్చున్నాడు. మళ్ళీ పోయి చెప్పాడట, సార్ మిమ్మల్ని కాపాడడం మా ధ్యేయం, మీరు అడిగిపోతే మిమ్మల్ని కాపాడలేము, టెన్షన్ అట్లా ఉంది, సిఆర్పిఎస్ దిగితే కూడా కంట్రోల్ చేయలేము, కాబట్టి మీ ప్రాణాన్ని కాపాడుకోకపోతే మేమేంది సార్ ఇక్కడ అంటే కాసేపు ఆలోచించి all right, you did your job, all right అని చెప్పారు తప్ప వాడికి నేను ట్రాన్స్ఫర్గా నీకు పనిష్మెంట్గా అని చెప్పలే. That is the politicians, that is the officials duty. అప్పుడు ఎందుకు పోతున్నారు అందరూ జైలుకి? వాళ్ళు సంతకం పట్టు పెట్టేయడమేనా? లక్ష్మి పాపం ఈ పాటికి ప్రధానమంత్రి కార్యాలయంలో ఉండాల్సిన ఆమె సెక్రటరీగా. ఎందుకంటే 22 ఏళ్ళకి ఐఏఎస్, గోల్డ్ మెడలిస్ట్. 22 ఏళ్ళకి ఐఏఎస్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ప్రైమ్ మినిస్టర్ పిఎంఓ దగ్గర వెళ్ళి రిజల్ట్ కావాలా. పాపం జైలు పాలయ్యింది, ముద్దాయిగా మిగిలిపోయింది. అట్లా ఎంతమంది రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఉన్నప్పుడు అధికారులు జైలుకు పోయారు. జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు అనేక మందిని ఆయన పనిష్మెంట్ ఇచ్చాడు, అనుకూలం చేశారు. ఆయన కొంతమంది పనిష్మెంట్ ఇస్తే కొంతమంది తప్పుడు పనులు చేసి మళ్ళీ కోర్టులు తిరుగుతున్నారు. చంద్రశేఖరరావు సీఎంగా ఉండగా ఆయన చేసిన పనులకి ఇప్పుడు జైల్లో ఉన్నారు. పాపం ఐపీఎస్ ఆఫీసర్స్ జైల్లో ఉన్నారు, ప్రభాకర్ రావు అంటారు జైల్లో ఉన్నారు.
ఇప్పుడు ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కొంతమంది అజ్ఞాతవాసం పోయారు, కొంతమంది రాజసింహాసనం వస్తున్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, రాజకీయ నాయకులు తప్పులు చేసినా కూడా, చేయమని చెప్పినా కూడా మీరు చేయకుండా ఎందుకు ఉండలేకపోతున్నారు? మీ ఉద్యోగాలు పోవు కదా, మీ జీతాలు కట్టు కావు కదా, మీ పనిష్మెంట్కి గురి కారు కదా. వాళ్ళు మారుసారు మారని. నిమ్మగడ్డ రమేష్ కుమార్ టీటీడీ ఈఓగా ఉన్నాడు, అదొక గల్ఫ్ కంట్రీ లాగా. అతను తీసుకెళ్ళి పనిష్మెంట్ కింద తీసుకెళ్ళి ఆపుకోవాలి వేశారు. ఆపుకుంటే వాచ్మెన్ ఉన్నాడు, ఆయన తను చూసుకోవాలి. అట్లాంటి ఉన్న ఏమవుతుంది, కొంపలేమన్నా ఏమవుతుంది? ఈ విషయంలో ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లు స్వార్థం కోసం వాళ్ళ యొక్క దేశభక్తి డిగ్రీకి అన్యాయం చేస్తున్నారు. దీని మీద నేను తప్పుపడతాను. మీరు అనొచ్చు రాజకీయ నాయకులు మీరు చేయమంటారంటే మేము చేయమని చేత చెప్తాం. మా దగ్గర 5 ఏళ్ళే కదా మా ఇష్యూ. రాజకీయ నాయకులు 5 ఏళ్ళే, 5 ఏళ్ళ తర్వాత ఉండదు. జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మిడిసి మిడిసి పడ్డాడు, 5 ఏళ్ళు మాయమైపోయాడు. చంద్రశేఖర్ సెంటిమెంట్ వల్ల ఇంకో 5 ఏళ్ళు బతికాడు, లేకపోతే ఆయన అప్పుడే పోయి ఉండేవాడు. అందువల్ల ఇప్పుడు రాజకీయ నాయకులు తప్పులు చేసినా కూడా వాళ్ళు 5 ఏళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు వాళ్ళ మీద పనిష్మెంట్ ఉండదు. కేసు వచ్చినా కూడా తప్పించి పోతారు వాళ్ళు ఏదో పేరుతో. అధికారులు మీకెందుకు ఈ కర్మ? ఎందుకు రాజయోగం అనుభవించాల్సిన ఎందుకు ముద్దాయిలు నిలబడుతున్నారు? ఎందుకు నువ్వు దండం పెడుతున్నారు? అవమానకరమైన పనులు ఎందుకు చేస్తున్నారు? ఇది నిజంగానే చాలా మన దాన్ని యాక్ట్ ఏమంటారు దాన్ని, మళ్ళా ఇది రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుతామని ఇచ్చినటువంటి డిగ్రీని వాళ్ళు అన్యాయం చేస్తున్నారు. అందుకు పనిష్మెంట్కి గురవుతున్నారు. రాజకీయ నాయకుడు చేయాల్సింది ఏంటంటే, ఇది నా మాట వినాలి, నేను చెప్పింది చేయాలి అనేటువంటి పట్టుదల మూర్ఖత్వ పట్టుదల. మీ మూర్ఖత్వ పట్టుదల కొంతమంది అమాయకులు బలి అయిపోతున్నారు. మేము ఈ లక్ష్మణాకు మీరు ఉండండి, ఎవరు లక్ష్మణాకులో ఉంటే ఏం సంపద మురిగిపోవు అంటే అటు ఉండరు. ఎందుకంటే డబ్బులు రావడం, డబ్బులు దోచుకోవాలా, డబ్బులు తినాలా, అన్యాయం చేయాలా, ప్రత్యర్థుల మీద అక్రమ కేసులు పెట్టాలా అనే దుర్బుద్ధి వల్ల రాజకీయ వ్యవస్థ భ్రష్టు పెడితే అడ్మినిస్ట్రేటివ్ వ్యవస్థ భ్రష్టు పెట్టిపోయింది. ఎవరు కాపాడతారు దాన్ని దేశాన్ని? ఇట్టే ఇక్కడ కొనసాగితే మీ ప్రజాస్వామ్యం ఎవరు కాపాడతారు? ఇది చాలా విచారించదగ్గ విషయం ఒకటి. ఇప్పటికైనా అధికారులు బుద్ధి తెచ్చుకొని వాళ్ళు ఏమైనా వాళ్ళు ఉండాలి. చెప్పచ్చు గట్టిగా, మేము చేయమంటే చేయము, నేను సంతకం పెట్టను అంటే ఏమవుతుంది? మీరు పనిష్మెంట్కి ఏం గురిగారు? ఎస్ఐ అనేవాడు, నేను నగిరిలో ఉంటే ఎస్ఐను, కుప్పం పోతే పాకేవాడిని అవుతానా? ఎడిపోయిన ఎస్ఐ నేను అనేవాడు. అంతే. ఆ విషయంలో మేము తీవ్రంగా విచారం వ్యక్తపరుస్తున్నాం. సరే, ఇంకా.